బయట షాప్లో కొన్న మిక్చర్ లాగా ఇంట్లోనే చేసుకోవాలంటే ఈ వీడియో చూసి నేర్చుకోండి. చాలా ఈజీగా చూపించాను, ఈజీ ప్రాసెస్. బయట షాప్లో కొన్నట్టే ఉంటుంది అచ్చం, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం రండి. హాయ్ అండి, సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. మరి సంక్రాంతి అంటే పిండి వంటలే కదా. నేనైతే రోజుకో పిండి వంట చెప్పినా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. పిండి వంటలు నేను ఫస్ట్ జంతికలు, మిర్చిరి, అరిసెలు, పాకుండలు, సున్నుండలు ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉంటాయి. అందులో కొన్ని వెరైటీస్ మీకు చేసి చూపిస్తాను, చూడండి, చూసి నేర్చుకోండి. ఇప్పుడైతే నేను మిక్చర్ చేయబోతున్నాను. మిక్చర్ ప్రాసెసింగ్ చూసేద్దాము. మిక్చర్ కావాల్సిన పదార్థాలు: ఆయిల్ తీసుకోండి, అలాగే శనగపిండి, కొంచెం వంట సోడా, రుచి కోసం సాల్ట్. అలాగే మనం శనగపిండిని కొలుచుకోవడానికి తవ్వను తీసుకోవాలి. ఇలా మిక్చర్ గట్టి కావాలి. మిక్చర్ దేవుకోవడానికి చిల్లుల బుట్ట కావాలి. శనగపిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె కావాలి. పోసిన మిక్చర్ దేవుకోవడానికి ఇలా పకోడీ గట్టిగా తీసుకోండి. మనము ఇలా గిన్నె తీసుకుని మిక్చర్కి పిండి కలుపుకునే లోపు పొయ్యి మీద మూకుడు పెట్టుకోండి. ఇలా పుల్లల పొయ్యి అంటించేసుకుని, గ్యాస్ అనుకోండి బోల్డంత గ్యాస్ అయిపోద్ది. పుల్లల పొయ్యి అయితే మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పొయ్యి అంటించుకొని మూకుడు పెట్టుకోండి. ఇలాంటి నల్ల మూకుళ్ళు ఉంటాయి కదా, పెట్టేసుకుని పొయ్యి మీద నూనె పెట్టుకుంటే మనం పిండి కలుపుకునే లోపల నూనె కాగిపోతుంది. ఇప్పుడు గిన్నెలో ఒక తవుడు శనగపిండిని వేసుకోండి. తవ్వతో తవుడు.
తర్వాత పావు కేజీ పిండి వస్తుందండి.
తూకంలో చెప్పాలంటే ఇది పావు కేజీ పిండి అండి. బాగా గుల్లగా కావాలి అనుకుంటే ఇలా డైరెక్ట్గా పిండి వాటర్ పోసేసుకుని కలిపేసుకుని మిక్చర్ పోసేసుకోండి. లేదు కరకరలాడాలి, మాకు కొంచెం పంట కింద గట్టిగా కావాలి అనుకుంటే ఇలా వరిపిండి చూడండి తవలో సగానికి పోస్తున్నాను. ఇలా పోసుకుని మూకుడైతే ఈ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాము. మిక్చర్కి మూకుడు నిండుగా ఉండాలి, తక్కువ ఉంటే బాగోదు, తక్కువ ఉంటే తప్పొచ్చేస్తుంది. నూనె హీట్ అవుతూ ఉంటుందండి. ఈ లోపు పిండి కలిపేసుకుందాం. పిండిలో చిటికెడు వంట సోడా వేయండి గుల్లదనం కోసం. చిటికెడు ఎంతో అవసరం లేదు, చిటికెడు సాల్ట్. ఇందులో ఉప్పు వేయకూడదండి, మనం మిక్చర్ తాలింపు పెట్టుకునేటప్పుడే వేసుకోవాలి. ముందే వేసుకుంటే పూస సరిగ్గా రాదు, గుర్తుంచుకోండి.
ఇలా కలిపేసుకుని వాటర్ పోసేసుకుందామండి. చూడండి, ఇలా బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇలా థిక్నెస్గా ఉండాలి. ఇప్పుడు మిక్చర్ పోసుకుందాము. పిండి కలుపుకున్నాక ఎక్కువసేపు నానకూడదండి. నానితే సరిగ్గా రావు మిక్చరి, కారపూస సరిగ్గా రాదు, గుర్తుంచుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మిక్చర్ పోసేసుకుందాం. ఇలా ఉండాలండి థిక్నెస్ మిక్చర్కి. పలుచగా ఉంటే రాదు, తప్పగా వస్తుంది. ఇలా గిన్నె తీసుకుని పిండి సరిగ్గా కలుపుకోకపోతే తప్పొచ్చేస్తుందండి. చూడండి, పిండి కలిపే విధానం గురించి వేయగానే చక్కగా పూస భలే తేలుతుంది కదా. నూనె బాగా కాగితే ఇలా పోసిన పోసినట్టు తొందర తొందరగా వేగిపోతుందండి. చూడండి, మిక్చర్ ఇలా పోసుకున్నాక నురగ ఆగిపోతుంది, అంటే బబుల్స్ ఆగిపోతాయి. అప్పుడు మిక్చర్ తీసేసుకోవాలి. బబ్బుల్స్ ఆగిపోయినప్పుడు మిక్చర్ తీసేసుకోవాలి. వేగిపోయినట్టు అర్థం. ఇలా చిల్లుల జాలీలో వేసుకుంటే ఎగస్ట్రా నూనె ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇలా పకోడీ గట్టిగా తీసుకుంటే తొందర తొందరగా అవుతుందండి. లేదంటే ఒక వాయ మాడిపోవడం, ఒక వాయ బాగుండడం అలా జరుగుతుంది. ఇలా పకోడీ గట్టి కానీ బూందీ దేవుకునే గట్టి కానీ ఉంటుంది, వాటితో దేవుకోవాలి. ఇలా వాయిల్ ప్రకారంగా పోసుకుని లాస్ట్లో అంతా అయిపోయాక తాలింపు పెట్టుకోవడమే, మిక్చర్ రెడీ అయిపోతుంది.
చూడండి మిక్చర్ ఎంత గుల్లగా వచ్చిందో, మీకు కనిపిస్తుందా? ఇలా కాలుతుంది. పోసుకోవడం చాలా ఈజీ, కలుపుకోవడం ఈజీ. కాకపోతే ఇలా పూస మనకి రావాలంటే కష్టం. చాలామంది వేస్తారు, ఉండలు ఉండల కింద ఉంటుంది. అలా కాకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో వాయి వేసుకుందాం. స్వీట్ షాప్లో అయితే దెమ్ము ఉంటుందండి, ఆ దెమ్ముకేసి గట్టిని కొడుతూ ఉంటుంటే పడిపోతూ ఉంటుంది. మనకు అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా లోతు గట్టి కానీ ఏదన్నా ఫ్లాట్గా ఉన్న దాంతో ఇలాగెలాగంటే మనకి మూకుడు నిండా మిక్చర్ పడిపోతూ ఉండాలి. ఖాళీగా పోసుకోవాలండి మిక్చరు. పోసి చూసారా, ఎక్కడ తప్పు అనేది ఉండదు. అలాగని ఒకదాని మీద ఒకటి పోగడిపోయి వంటల వంటల కింద అస్సలు ఉండదు. ఖాళీగా పోసుకోవాలండి మిక్చర్ ఎప్పుడైనా. చూడండి మిక్చర్ కలర్ ఉండే కొందే మారిపోతూ ఉంటుంది. మనం కొంచెం కారం వేసుకుని కలుపుకుని తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇదిగోండి చాలా గుల్లగా ఉంది మిక్చరు. మిక్చర్ తాలింపు పెట్టకుండానే తినేస్తున్నాను. చూసారా కరకరలాడుతూ చాలా బాగుంది. తాలింపు ఏమీ అవసరం లేకోకుండా ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది.
మిక్చర్ పోయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మిక్చర్ తాలింపు కోసం వెల్లుల్లిపాయలను అయితే దంచుకుందాం. వెల్లుల్లిపాయలను ఇలా దంచుకుని వేరే బౌల్లో తీసేసుకోవాలి. అలాగే ఒక అల్లం ముక్క, దీన్ని కూడా చితకొట్టుకుని పక్కన పెట్టుకుందాం.
మిక్చర్ వండడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనము ఏ బకెట్లో అయితే స్టోర్ చేసుకుంటామో ఆ బకెట్లో వేసేసుకుని ఇప్పుడు పల్లీలు వేయించుకుందామండి. నేను పావు కేజీ పల్లీలు తీసుకుని వేయించుకుంటున్నాను.
ఇలా పకోడీ గిట్లో వేయించుకుంటే బాగా వేగుతాయి. అదే మనం మూగుట్లో వేసేస్తే ఏమవుతుందంటే ఒకటి ఏగుతుంది, ఒకటి మాడిపోతుంది, ఒకటి ఏగదు, ఆల్మోస్ట్ అన్నీ పాడైపోతాయి. అందుకే ఇలా వేయించుకోండి. చూడండి, పల్లీలు అయితే సగం వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే పుట్నాలు కూడా వేసుకుందాము. పుట్నాలు కూడా వేసుకుని రెండు కలిపి వేయించుకుందాం. చూడండి, రెండు ఇలా వేయించుకుని పక్కకు తీసేసుకుందాం. ఇలా బకెట్లో వేసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచుకుని వెల్లుల్లిపాయలు కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకోండి. అలాగే అల్లం కూడా దంచుకుని వేయించుకుందాం. చూడండి, అల్లం కూడా ఇలా వేయించుకుని ఇప్పుడు కరివేపాకు, కొంచెం ముదరగా ఉన్న కరివేపాకు అయితే బాగుంటుంది.
కానీ
కరివేపాకు కూడా ఇలా కచ్చపిచ్చగా వేయించుకోండి. బాగా వేయించుకుంటే పొడిమైపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఇందులోనే పచ్చికారం వేసుకోండి.
దంచుకున్నాను దంచుకున్న కారం, పచ్చికారం.
పచ్చికారం మిక్సీ అయినా పట్టుకోండి, లేదా ప్యాకెట్ కారమైనా వేసుకోండి. నేనైతే దంచిన కారం వేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం ఇదంతా. చూడండి, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయితే మనం చేసుకున్నాం కదా. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా వస్తుంది. చూడండి, ఎక్కడ తప్పు అనేది రాలేదు అసలు. అంత బాగా వచ్చింది మిక్చర్. అచ్చం కొట్టుకాడ కొన్నట్టే ఉంది కదా, మనం షాప్ నుంచి తెచ్చుకుంటాం అలాగే ఉంది. ఇప్పుడైతే మరి ఉప్పు కారం సరిపోయిందో, స్పైసీగా ఉందో, చప్పగా ఉందో, ఎలా ఉందో చూద్దాం టేస్ట్.
ఉప్పు కారం సరిపోయిందండి. మిర్చిలు ఉప్పు కారం సరిపోతే టేస్ట్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.
ఇది.